ఎక్కడికో వెళ్ళి తీయాలి, అవసరం లేదు, will create అంటే సబ్జెక్ట్ అయిన తర్వాత విన్సెంట్ గారు ఎక్కడున్న మహానుభావుడు, ఒక్క గ్రాఫిక్ షాట్ లేదమ్మా. మా 8th floor సరే మెగా ప్రొడ్యూసర్ మెగా హీరో, అప్పుడు మెగా సూపర్ ఫస్ట్ సుప్రీమా ఏదో ఉండేది. దత్కార్ ప్రొడక్షన్ అంటే 8th floor ఫుల్గా మంచు కొండల్లాగా చేసేస్తామని చలంగారు కదా ఆర్ట్
నాకు చాలా చాలా.
ఎస్, చలంగారు
చేస్తే ఈయన ఒక్కో షాట్కి విన్సెంట్ గారు షాట్ చెప్పిన తర్వాత ఆయన పని ఏదో ఆ పాలిథిన్ పేపర్ తీసుకుని కెమెరా ముందు పాలిథిన్ పేపర్ అలా పెట్టి అదో చిన్న మంచు గుహలాగా ఆ పక్కన చిన్న వ్యాజలైన్ తీసుకుని లెన్స్కి ఎడ్జెస్లో కదా బాబా గ్లోర్.
గ్లో రావడం కోసంగా వ్యాజ్లిన్ పూసి చేసేవాడు. అది నేకెడ్ చూస్తే ఏంటది ఆయన ఇలా చేసుకుంటున్నారని, బట్.